యోవాషు గారు నిజంగా దేవుని బిడ్డలారా, యెహోయాదా గారు బ్రతికున్న దినములన్నిటా ఆయన క్షేమంగా ఉన్నారు, ఆశీర్వాదంగా ఉన్నారు. సేవ అద్భుత రీతిగా జరిగింది. దేవుని కానుకలు వచ్చాయి కదా, ఆ ధన సమకూర్చిన ధనములో మందిరపు అవసరతలన్నీ తీర్చగా మిగిలిన ధనాన్ని దేవుని సేవా కార్యక్రమాల కొరకు ఉపయోగించమని యాజకుల చేతికి, లేవీల చేతికి అప్పగించాడు యోవాషు గారు. అవును, చిన్న వయసులో రాజై ఇంతటి సమర్థవంతమైన పరిపాలన, ఓ దైవ సంబంధమైన కార్యం ఆ దేశంలో జరగడానికి కారణంగా యోవాషు గారు ఉండడానికి దేవుని ద్వారా తన సింహాసనం స్థిరపరచబడింది. దేవుని ద్వారా అధిపతిగా రాజుగా ఎన్నుకోబడ్డారు. యెహోయాదా గారు యాజకులతో కలిసి బ్రతికాడు, యాజకునితో కలిసి నిర్ణయం తీసుకున్నాడు, యాజకులను బలపరిచాడు. దేవుని సంబంధమైన కార్యాల విషయంలో ఇంతటి సామర్థ్యత కలగడానికి కారణం ఆ దేవుడే. రెండవది దైవజనులు. దేవుని బిడ్డ, ఈ లోకంలో సమర్థవంతుడిగా నీవు బ్రతకడానికి దేవుడు సమర్థుడైతే నీవు ఆ సామర్థ్యాన్ని పొందుకుని సమర్థవంతుడిగా బ్రతక బ్రతకాలి అని అంటే ఈ మందిరాన్ని శుద్ధి చేసుకో, ఈ మందిరాన్ని నూతనపరచుకో, ఈ మందిరంలో ఉన్న పాప సంబంధమైన అపవిత్ర ఉపకరణాలను తొలగించేసేయి. నా లేవీలను ఏ రోజు విడిచిపెట్టొద్దు. నాయకులు మీ పైన లెక్క అప్పగించిన వారిగా మిమ్మల్ని కాస్తూ ఉండగా వారు దుఃఖంతో ఆ పని చేయకుండా చూసుకో. నాయకులకు ఆనందాన్ని కలిగించే బిడ్డగా బ్రతుకు. దేవుడు నిన్ను యోవాషును ఆశీర్వదించినట్లుగా నీవు కూడా ఆశీర్వదించబడుదువుగాక.